Welcome to hashtag U. నేను వెంకట్. సో ప్రస్తుతం మొన్న యూపీపీఎస్సీ ఏదైతే సంబంధించి రిజల్ట్స్ వచ్చాయో దాంట్లో 350 ర్యాంక్ సాధించినటువంటి ఉదయకృష్ణారెడ్డి మనతో ఉన్నారు. ఉదయకృష్ణారెడ్డి నేపథ్యం చూసుకుంటే చాలా బీద కుటుంబం అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా కానిస్టేబుల్ టు ఐపీఎస్ అవుతున్నటువంటి ఉదయకృష్ణారెడ్డి మనతో పాటు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. ఉదయకృష్ణారెడ్డి గారు చెప్పండి, ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏమిటంటే ఏం చెప్తాను?
సో మా కుటుంబ నేపథ్యంకి వచ్చినట్లయితే మా నాన్నగారు శ్రీనివాసులు అండి, మా అమ్మగారు జయమ్మ. సో మేము ఓలపాలెం గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వాళ్ళము. నాకు చిన్నతనంలోనే మా అమ్మగారు చనిపోవడం జరిగింది. 16 సంవత్సరాల వయసు అప్పుడు మా నాన్నగారు చనిపోవడం జరిగింది. అయితే అప్పుడు మా అమ్మగారు చనిపోయినప్పటి నుంచి మమ్మల్ని మా నాయనమ్మ రవణమ్మ గారు కూరగాయలు అమ్ముతూ పెంచడం జరిగింది. ఈ ఈ మా నాన్నగారు లారీ డ్రైవర్గా చేసేవాళ్ళు. అయితే నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోవడం వల్ల కుటుంబ బాధ్యతలు నా భుజాల మీద పడ్డాయి. ఆ టైంలో నేను మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు అలా భుజాలు మీద నాకు బాధ్యతలు పడటంతో నేను సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ని చేయాలనేటువంటి ఒక లక్ష్యం ఉండేది. అయితే మా తమ్ముని చదివించడం, మా నాయనమ్మని బాగా చూసుకోవడం అనేటువంటి కుటుంబ బాధ్యతల వల్ల నేను పోలీస్ కానిస్టేబుల్గా ఆ సంవత్సరం వచ్చిన నోటిఫికేషన్లో అప్లై చేసి సెలెక్ట్ అవ్వడం అనేటువంటిది జరిగిందండి.
సో ఏ సంవత్సరంలో మీరు కానిస్టేబుల్ ఎంపికయ్యారు? ఏ సంవత్సరం మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు కానిస్టేబుల్?
నేను కానిస్టేబుల్గా ట్రైనింగ్ పీరియడ్ రిపోర్ట్ అయితే 2012 డిసెంబర్ 26న రిపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి నేను 2018 ఆగస్టు 10వ తేదీ వరకు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్గా సర్వ్ చేయడం అనేటువంటిది జరిగిందండి.
సో కానిస్టేబుల్గా మీరు ఏదైతే ఎంపిక అయ్యారో, కానిస్టేబుల్ ఉద్యోగం అని అంటేనే చాలా ప్రెషర్తో కూడిన పని. ఎందుకనంటే ఎక్కడైనా ఆ ఎస్ఐ స్థాయి పైనుంచి చూసుకుంటే ఆఫీసర్లందరూ ఏదైతే రిలాక్స్గా ఉండి మిగతా వర్క్ అంతా హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ రూపంలో పనిచేయాల్సి వస్తుంది రోడ్ల పైన. సో ఇలాంటి ఏదైతే బిజీ షెడ్యూల్లో కూడా మీరు యూపీఎస్సీకి వెళ్దామని ఎలా అనుకున్నారు? అంటే ఏంటి ముఖ్య కారణం ఏంటి దానికి?
ముందు నుంచి నాకు సివిల్ సర్వీసెస్ సాధించాలనేటువంటి లక్ష్యం, దృఢమైన సంకల్పం ఉండేదండి. దానికోసంగా నేను డెడికేటెడ్గా నాకు డ్యూటీ లేని టైంలో నా ఎఫిషియెంట్గా నా టైంని యూజ్ చేసుకోవటం, ప్రిపరేషన్ చేయటం అనేటువంటిది చేసేవాడిని. దానికి ముందు నేను డాక్టర్ అవ్వాలనేటువంటి లక్ష్యం ఉండింది. అది ఆ లక్ష్యాన్ని నేను చేరుకోలేకపోయాను ఫ్యామిలీ కండిషన్ వల్ల. సో ఈ లక్ష్యం కూడా చేజారకూడదు, సివిల్స్ అనేటువంటి లక్ష్యం అనేటువంటి దృఢ సంకల్పంతో ఎంత కష్టమైనా ఎంత ప్రెజర్ ఉన్నా కానీ రోజులో ఎంతో కొంత సమయాన్ని నేను ప్రిపరేషన్కి పెట్టుకునేటువంటి వాడినండి. ఈ విధమైన దృఢ సంకల్పం ఉండడం వల్లనే, ఆ లక్ష్యం పట్ల చాలా ప్యాషన్ ఉండడం వల్లే నేను ఎంత ప్రెజర్లో ఉన్నా కానీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం జరిగింది.
సో మీరు అంటున్నారు ప్యాషన్ అని అంటున్నారు, కానీ చాలా మటుకు ఏంటంటే కానిస్టేబుల్ నుంచి వచ్చిన ఒక పొజిషన్ వచ్చే వారికి ఏంటంటే ఏదో ఒక ఆటంకం అక్కడ ఆఫీసర్ త్రూ ఆటంకం జరిగే ఉంటుంది. సో మీకు అలాంటిది ఏదైనా జరిగిందా అక్కడ?
అవునండి, అలాంటి ఆటంకం అనేటువంటి జరిగింది. నన్ను ప్రెజరైజ్ చేయటము, పర్సనల్గా టార్గెట్ చేయటం అనేటువంటి జరిగింది. ఫైనల్గా ఒకరోజు ఒక 60 మంది ముందు ఇన్సల్ట్ చేయటం అనేటువంటి జరిగింది. సో ఆ సంఘటన జరిగిన తర్వాత నేను కానిస్టేబుల్గా రిజైన్ చేయటం అనేటువంటి జరిగింది. రిజైన్ చేసిన తర్వాత నేను ఫుల్ టైము సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయడం జరిగిందండి.
సో మీరు ఇప్పుడు ఏదైతే ఐపీఎస్గా సెలెక్ట్ అవబోతున్నారో, సో దానికి సంబంధించి చూసుకుంటే అదే ఆఫీసర్ మీ కింది స్థాయిలో ఉండబోతున్నారు. సో మీరు అదే ఒకే రేంజ్లో ఉంటే మీరు ఏమైనా రివెంజ్ తీసుకునే అవకాశం ఉందా?
రివెంజ్ అనేటువంటిది ఎటువంటి ఆస్పెక్ట్లో కూడా నేను కన్సిడర్ చేయట్లేదండి. సో ఆయన పార్ట్ ఆఫ్ డ్యూటీ ఆయన చేశారు. కాకపోతే కొన్ని మనిషి ఆత్మగౌరవాన్ని కించపరచకూడదు, అటువంటి చేయకుండా ఉండాల్సింది. సో నాకు ఎటువంటి రివెంజ్ అనే వెండెటా అనేటువంటిది లేదండి. నేను నా బేసిక్ నాకు ఇవ్వబడినటువంటి డ్యూటీస్ ఏ ఉంటాయో వాటిని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో ఫర్గివ్ అండ్ ఫర్గెట్ అనేటువంటి పాలసీ నేను బిలీవ్ చేస్తానండి. కర్మ సిద్ధాంతానికి వదిలేస్తాను. సో ఇటువంటి ఆస్పెక్ట్లో కూడా నేను రివెంజ్ అనేటువంటి దానికి నేను రిసార్ట్ అవ్వనండి.
సో ముందుగా మీరు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తిగా మీరు ఎలా కష్టపడ్డారు? సో రానున్న ప్రజలకు కూడా ఇప్పుడు తెలుగు టు ఇంగ్లీష్గా మారాలంటే ఎలా వాళ్ళకి ఏం చెప్తారు ముందు?
సో తెలుగు మీడియం అనేటువంటిది ఏ కోసైనా అవరోధం కాదండి. ఇది ఒక భాష, ఇది ఒక జస్ట్ మీడియం ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంతే అండి. ఇంగ్లీష్ మీడియం ఉంటే ఇంటెలిజెంట్ అని, తెలుగు మీడియం ఉంటే వెనకబడి ఉన్నట్టు అని ఏమి మీనింగ్ ఏం లేదు. అయితే తెలుగులో సివిల్స్ రాయాలనుకునే వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. వొకాబులరీ దొరకదు, మెటీరియల్స్ దొరకవు, క్వశ్చన్ పేపర్ తెలుగులో ఉండదు, ఓన్లీ ఇంగ్లీష్లో ఉంటుంది. So basic function level of English అనేటువంటిది నేర్చుకోవాల్సి ఉంటుందండి. ఆ ఇంగ్లీష్ ఫంక్షన్ లెవెల్లో ఇంగ్లీష్ నేర్చుకుని డెడికేటెడ్గా కనుక వర్క్ చేస్తే సివిల్ సర్వీసెస్లో తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా ఒకటే అండి.
సో మీరు ఐపీఎస్గా ఏదైతే కాబోతున్నారో మీ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఎక్కడ ఏ జిల్లాకు మీరు వెళ్ళాలనుకుంటున్నారు?
సో తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లా ఇచ్చినా నేను ఎఫిషియెంట్గా పనిచేస్తానండి. తెలుగు రాష్ట్రాల్లో పనిచేయడం ఇంకా నాకు రెట్టించిన ఉత్సాహం అనేటువంటిది వస్తుంది. సో నాకు గవర్నమెంట్ ఏ బాధ్యతలు అనేటువంటి అప్పగించినా నేను అంతే విగర్తో అంతే ఎంతుశాజంతో వర్క్ చేస్తానండి. స్పెసిఫిక్గా నాకు ఈ పర్టికులర్ ఈ చాయిస్ అనేటువంటివి లేవు కొన్ని. కాకపోతే కొంచెం స్పిరిచువల్ ఆస్పెక్ట్లో నా మొదటి ఉద్యోగం అనేటువంటిది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరగా స్టార్ట్ అయితే బాగుంటుందని ఒక సెంటిమెంట్ అయితే ఉందండి.
సో ఐపీఎస్ ఏదైతే పోస్ట్ అనేది ఒక కీలక పదవి, ఏదైనా డెసిషన్స్ తీసుకోవచ్చు, డిసిషన్ మేకింగ్ కావచ్చు. సో ప్రస్తుతం ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఒకటి నడుస్తుంది, డ్రగ్స్ సంబంధించి నడుస్తుంది, సో వీటిపై ఏం చెప్తారు మీరు?
సో బెట్టింగ్ యాప్స్ అనేటువంటి మాత్రం చాలామంది జీవితాలు, నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది 3 కోట్ల రూపాయలు నష్టపోవటం అనేటువంటిది జరిగింది. వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయాయి. ఆ బెట్టింగ్ యాప్స్ అనేటువంటి అన్నీ ప్రీ ప్రోగ్రామ్డ్ థింగ్స్ అండి. సో దాంట్లో జూదంలో ఎవరు, మీరు గుర్తుపెట్టుకోండి, మహాభారతం నుంచి ఈరోజు బెట్టింగ్ యాప్స్ వరకు ఎవరు కూడా జూదంలో విజేతలు కాలేదు. సో అది మనం ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. అండ్ ఈ ప్రపంచంలో ఏది ఈజీ మనీ ఉండదండి. ఈజీ మనీ ఉందంటే that always accompanies with complications and criminal cases అండి. అది గుర్తుపెట్టుకొని దురాశకు పోకుండా కష్టపడి పనిచేసే స్వభావాన్ని అలవర్చుకొని చేయండి. బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండాలి. రెండోది డ్రగ్స్ అండి. డ్రగ్స్ అనేటువంటి వాటికి మాత్రం నేను ఖచ్చితంగా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటానండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వటం అనేటువంటిది ఉండదు. డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ మీద వెరీ స్ట్రింజెంట్ యాక్షన్. ఇంకా నాటు భాషలో చెప్పాలంటే బెండు తీయటం అనేటువంటి జరుగుతుందండి ఒక్కొక్కరికి. సో ఇటువంటిది నేను ఖచ్చితంగా టాలరేటే చేయను.
అంటే మీరు అంటున్నారు ఏదైతే బెండ్ తీస్తాను అంటున్నారో, బట్ ఐపీఎస్ యాజ్ ఐపీఎస్గా, బట్ కాకపోతే అక్కడ పొలిటికల్ ఎఫర్ట్స్ కూడా కొన్ని ఉంటాయి కదా, దానికి ఎట్లా?
సో పొలిటీషియన్స్ అయినా కానీ సమాజానికి వ్యతిరేకమైనటువంటి చర్యలు చేస్తే ఎవరు మీన్ సంతోషించరండి. సో ఎవరు ఎంతటి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నా కానీ, so as per the law నేనైతే స్ట్రిక్ట్లీ నాకున్నటువంటి ఫుల్లెస్ట్ పొటెన్షియల్ తోటి నేను the court mean చట్టం ముందు నిలబడతా అండి. ఎటువంటి ఆస్పెక్ట్లో నేను కాంప్రమైజ్ అయితే అవ్వను.
సో ఫైనల్గా ఇప్పుడు ఎవరైతే ర్యాంక్ రాలేదో వాళ్ళకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లస్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో స్టూడెంట్స్ వాళ్ళకి మీరు ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడ మీరు అడిగిన ముందో క్వశ్చన్కి కూడా నేను ఒక యాడ్ ఆన్ చేయాలనుకుంటున్నాను అండి. సో పొలిటీషియన్స్ ఆల్వేస్ ప్రెజర్ పెడతారండి. సో బ్యూరోక్రసీ, అందరు బ్యూరోక్రసీ లొంగిపోతారని కాదు. సో నేను మాత్రం చాలా స్ట్రింజెంట్గానే ఉంటాను, వాళ్ళకి వాళ్ళ రీతిలో సమాధానం చెప్తాను. తర్వాత ఎవరైతే సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనం డెడికేటెడ్గా ప్రిపరేషన్ అనేటువంటిది చేయాలి. మనల్ని మన సెల్ఫ్ బిలీఫ్ అనేటువంటిది చేసుకోవాలి. అయితే ఈ సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ ముఖ్యంగా 20 to 30 years మధ్య ఉన్నటువంటి యువత చేస్తుంటారు కాబట్టి ఆ టైంలో వచ్చేటువంటి డిస్ట్రాక్షన్స్, మొబైల్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, పీర్ గ్రూప్ కావచ్చు, లేకుంటే సినిమా కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకుంటే రిలేషన్షిప్ ఇష్యూస్ కావచ్చు, ఇటువంటి డిస్ట్రాక్షన్స్కి మనం దూరంగా ఉండాలి. ఆ దూరంగా ఉండి సెల్ఫ్ డౌట్స్ ఏవైతే ఉంటాయో, ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా, రూరలా, అర్బనా, లేకుంటే తల్లిదండ్రులా ఉన్నారా లేరా, ఇటువంటి వేటికి సెల్ఫ్ డౌట్స్ పోకుండా డెడికేటెడ్గా కనుక మనం హార్డ్ వర్క్ కనుక చేస్తే సివిల్ సర్వీసెసే కాదు ఇంకా ఉన్నతమైన లక్ష్యాలను కూడా మనం సాధించవచ్చు అండి.
Thank you Uday Krishna Reddy గారు. సో ఇది ఉదయకృష్ణారెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే 350 ర్యాంక్ సాధించారో ఉదయకృష్ణారెడ్డి, తను ఏదైతే నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సో తనకు ఐపీఎస్ ఏదైతే ఇస్తున్నారో పోస్ట్ సంబంధించి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంగా ఇస్తే నాకు చాలా బాగుంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే నడుస్తున్న బెట్టింగ్ యాప్ సంబంధించి, డ్రగ్స్ సంబంధించి చాలా గట్టి నివారణ కూడా తీసుకుంటానని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఇప్పుడు యూపీపీఎస్సీలో ఎవరైతే డిస్క్వాలిఫై అంటే ఎవరైతే ర్యాంక్ రాలేదో వారు నిరాశపడకూడదు. సో ఇంకా 2 గంటలు 3 గంటలు ఇంకెక్కువ చదువు కష్టపడాల్సి వస్తే వాళ్ళకు తప్పనిసరిగా వస్తుందని చెప్పేసి ఉదయకృష్ణారెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి.